Audio Jungle.
Welcome back to Amma real estate. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి ఈ ప్రాపర్టీలోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్, వీడియో చివరి వరకు అయితే చూడండి. చాలామంది వీడియో అయితే చివరి వరకు చూడకుండా ప్రైస్ ఎంత అండి, ఎన్ని గజాలండి, ఎన్ని సెంట్లు అని అడుగుతున్నారు. చివరి వరకు వీడియో అయితే చేయండి, ఎందుకంటే మేము కష్టపడి చేస్తున్నాం కాబట్టి వీడియో ఒక 5 minutes మీరు స్పెండ్ చేస్తే డీటెయిల్స్ అనేవి మీకు అర్థమవుతాయి. నెక్స్ట్ చూసిన వాళ్ళు ఇంట్రెస్ట్ అయితేనే రండి. చాలామంది వస్తున్నారు, మా తమ్ముడు చూడమన్నాడండి అని వచ్చి కాసేపు ఏదో టైం స్పెండ్ చేసి వెళ్ళిపోయి తనకు నచ్చలేదు, ఈ టైప్ ఆఫ్ మాటలు అయితే చెప్తున్నారు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ గలవారు కొనే పార్టీ ఉంటే కనుక, నెక్స్ట్ డెసిషన్ మేకర్ ఎవరైతే ఉంటే కనుక వారే రండి. ఆయన వచ్చాక మా నాన్నగారు చెప్పాలి, కొడుకు వచ్చాక తండ్రి చెప్పాలి, ఈ టైప్ ఆఫ్ మాటలు కూడా వస్తాయి. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మా టైం చాలా వేస్ట్ చేస్తున్నారు. సో మాకు పెట్రోల్ కూడా వేస్ట్ అవుతుంది కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే మీరు చూడటానికైతే రండి. మనం చూసింది ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం. ఇప్పుడు ఇందాక దాకా వచ్చింది మనకి నేషనల్ హైవే 216 అండి. అది మనకి అక్కడి నుంచి ఈ సైట్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఈ site complete approval layout, bank loans కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఈ బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ అంటే చాలామంది ఏదో ఇప్పుడు ఒక 10 lakhs ఉంటే 50,000 పెడితే, 1,00,000 రూపాయలు పెడితే మిగతా లోన్ ఇచ్చేస్తారా అండి అని అంటున్నారు. అలా కాదండి, మీ సిబిల్ని బట్టి మీకు లోన్ అయితే అవైలబిలిటీ అయితే ఉంటుంది. ఇవన్నీ మాటలు గమనించండి, ఎందుకంటే కొంచెం మీకు తెలియదు కాబట్టి ఈ సబ్జెక్ట్ అంతా చెప్పడం జరుగుతుంది. మనకి లేఅవుట్ దగ్గరికి అయితే వచ్చాం. ఇది పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం రుస్తుంబాద సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర అయితే ఈ లేఅవుట్ అయితే ఉన్నదండి. ఇది కంప్లీట్ అప్రూవల్ లేఅవుట్. మనకి ఇందులో కొన్ని బిట్లు అయితే సేల్కి అయితే వచ్చినాయండి. ఇవి ఎప్పుడో అయితే సేల్ అయితే అయిపోయినాయి. రీసేల్కి అయితే కొన్ని బిట్స్ అయితే మన చేతిలో అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ గల వారు కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇది 40 ఫీట్ రోడ్లు అండి. ఇది 40 అడుగుల రోడ్లు. సో అప్రూవల్ లేఅవుట్ అయితే మీకు ఐడియా ఉండి ఉంటుంది. రోడ్డు కొలతలు అయితే ఉండవు, నాన్ అప్రూవల్ అయితే రోడ్డు కొలతలు ఉంటాయి. మనకి ఇది 40 ఫీట్ రోడ్లు అండి. చుట్టూరు కాంపౌండ్ వాల్ అయితే రెడీగా ఉందండి. కరెంటు రెడీగానే ఉన్నది. రోడ్లు కూడా తారు రోడ్లు వేస్తారు. 40 ఫీట్ రోడ్లు మనకు అన్నీ కంప్లీటెడ్గా రెడీగా ఉన్నదండి ఇది. సో మనకు నరసాపురంలో ఎక్కడా లేదు ఈ ప్రైజింగు, అంటే అప్రూవల్ లేఅవుట్లో అండి ఇది నేను చెప్పేది. ఈ అప్రూవల్ లేఅవుట్లో గజం వచ్చేసరికి వీళ్ళు 12,000గా చెప్తున్నారు.
గజం 12,000గా చెప్తున్నారు. కొంచెం అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. మేము చేసిన ప్రతి వీడియో అక్కడ రేటు కనుక్కొని మాత్రమే చెప్తామండి. సో మరీ ల్యాగ్ అయితే ఉండదు ప్రైజింగ్ అయితే, అది కూడా దృష్టిలో పెట్టుకోగలరు. ఇది కంప్లీట్ అప్రూవల్ లేఅవుట్ కాబట్టి వీరు చెప్పే రేటు 12,000గా చెప్తున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మనకి ఇది పార్క్ అండి. పార్కు 1 ఎకరం పార్క్ అయితే ఉంటుంది ఈ వెంచర్లోని. చాలా పెద్దదండి ఎకరం అంటే నరసాపురంలోనే పెద్దదని చెప్తున్నాను. పార్క్ చాలా పెద్దది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫ్యూచర్లో పెరగాలి, లేదంటే హౌస్ వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్న వారికి మంచిగా యూజ్ అవుతుంది ఇది. అయితే బిట్లు అయితే ఎన్నో లేవండి, ఒక 5 బిట్లు వరకే ఉన్నాయి. మీలో ఇంట్రెస్ట్ ఉండగలవారు వెంటనే సంప్రదించగలరు. మనకి డ్రైనేజ్ సిస్టమ్, కరెంట్ అన్ని, రోడ్లు అన్నీ కూడా కంప్లీటెడ్గా ఉన్నాయి. చుట్టూరు ప్రహారీతోని మనకి railway station and bus stop 2 kilometers near అండి. స్కూల్స్, కాలేజెస్ కూడా 5 minutes అండి. మనకు నేషనల్ హైవే నుంచి అయితే ఒక 20 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉందండి ఈ వెంచరు. ఈ వెంచర్ నుంచి చూస్తే మనకి నేషనల్ హైవే రోడ్డు కనిపిస్తుంది. సో మరొకసారి చెప్తున్నారు, పశ్చిమ గోదావరి జిల్లా రుస్తుంబాద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ వద్ద అయితే ఈ సైటు ఉన్నది. మనకి గజం ధర 12,000 అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ గలవారు కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. Thank you guys.